So first of all, ఇప్పుడు పోస్ట్ సైక్లోన్ పీరియడ్లో మనము చేయాల్సినటువంటి ఒక ఐదు immediate items I request all of you to note down. ఒకటి నోట్ డౌన్ చేసుకోండి అందరూ. రిలీఫ్ సెంటర్కి వచ్చిన వాళ్ళకి direct benefit transfer 1000, 2000, 3000 rupees ఇవ్వడం. రెండు, రిలీఫ్ సెంటర్కి వచ్చిన వాళ్ళు మత్స్యకారులు, చేనేత వారు, వాళ్ళకి మనం ఇస్తున్నటువంటి బియ్యం, అంటే essential commodities, rice, sugar, RG dal, <clears throat> palm oil, onion and potato. మూడవది డ్రైనేజ్ ఆఫ్ వాటర్. అది పైన పొలాల నుంచి డ్రైన్స్కి, డ్రైన్స్ నుంచి సముద్రానికి, ఊరు మధ్యలో లేదా పట్టణం మధ్యలో ఉన్నటువంటి నీళ్లు డ్రైనేజ్ సిస్టమ్, డ్రైన్ చేయటం. నాలుగవది వెంటనే పంట నష్టం కాకుండా దాన్ని కాపాడే ప్రక్రియ. అవి ఎట్లా అంటే <clears throat> పొలం నుంచి డ్రైన్కి మనం డ్రైన్ చేయడానికి, అలాగే డెల్టా సిస్టంలో ఉన్నటువంటి అన్ని పాత్ క్లియర్గా ఉందా, స్టకప్ అయిందా, అవి క్లియర్ చేస్తే డ్రైన్కి నీళ్లు రిటర్న్గా వెళ్ళిపోతుంది. ఐదవది roads, Panchayat Raj or R&B or municipal roads ఏమున్నా దీన్ని మనము క్లియర్ చేయటం, రాకపోకలు ఇబ్బంది లేకుండా చూసుకోవటం. So these are our highest priority.
Clear sir. నమస్తే sir. Clear sir.
Okay, now ఇప్పుడు అందులో ఒక భాగం ఎసెన్షియల్ కమాడిటీస్. ఇప్పుడు ఎసెన్షియల్ కమాడిటీస్ చూస్తే ఓవరాల్ 11,455 కార్డ్స్ మీరు డ్రా చేసినట్టు నాకు కనపడుతుంది.
ఇది
ఐటమ్స్ ఏమున్నాయి? Rice, sugar, RG dal, palm oil, potato, onion, six items ఉన్నాయి. సో ఈ సిక్స్ ఐటమ్స్లో ఆన్లైన్ రిపోర్ట్స్ చూస్తే, ఓకే, దాన్ని ప్యూరిఫై చేసి మళ్ళా డైరెక్షన్స్ ఇస్తాను నేను. ఆన్లైన్ చూస్తే ఎక్కువ మంది రైస్ తీసుకున్నారు, కొంతమంది ఆర్జీ దాల్ తీసుకోలేదు, ఇంకొంతమంది ఆనియన్ తీసుకోలేదు, పొటాటో తీసుకోలేదు, ఇట్లా రకరకాల some discrepancies are there. So however online report are coming, ఇప్పుడు నాకు ప్రతి తహసీల్దార్ చేయాల్సిన రిపోర్టింగ్ సిస్టమ్ ఎట్లా అంటే ఇట్లా చూపించండి. ఐటమ్ వారీగా రిపోర్ట్ కావాలి. సో <clears throat> ఇక్కడ మీరు చూసుకుంటే ఫస్ట్ షీట్, ఈ ఫస్ట్ షీట్ చూసుకుంటే రైస్ గురించి serial number, name of the mandal, అందులో రిలీఫ్ సెంటర్లో ఎంతమందికి మీరు కార్డు ఇవ్వాల్సింది, ఎంతమందికి కార్డు ఇచ్చారు, బ్యాలెన్స్ ఇంకా ఎంతమందికి ఇవ్వాలి.
వీడియో తీసేసి.